Hello friends, welcome to Sunny Telugu channel. నేను మీ శాలిని. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారు కదా? ఈరోజు మన వీడియోలోకి వెళ్ళిపోయే ముందుగా మీరు నా వీడియో కనుక మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే ఒక బెల్ సింబల్ వస్తుంది, దాన్ని నొక్కారంటే నేను ఏ వీడియో చేసినా మొదట మీకే నోటిఫికేషన్ వస్తుంది, మీరే చూసేయొచ్చు. వ్యాపార సంబంధమైన లావాదేవీల కోసం డిస్క్రిప్షన్ బాక్స్లో ఉన్న ఇన్స్టా ఐడికి మెసేజ్ చేయవచ్చు. వీడియోలోకి వెళ్ళిపోదామా మరి? పదండి మరి.
Sunny Telugu Channel ప్రేక్షకులకు నమస్కారం. నా పేరు డాక్టర్ అరుణ, Neravati Hospitals, Gandhi Chowk, Nandyal. నేను ఫర్టిలిటీ స్పెషలిస్ట్ని. ఈరోజు మనము మాట్లాడుకోబోయే అంశం ఏంటంటే ఇంట్రాయుట్రైన్ ఇన్సెమినేషన్. మనం దీన్ని ఐయుఐ అని అంటాము. ఐయుఐ అంటే ఇంట్రాయుట్రైన్ ఇన్సెమినేషన్. ఇది ఎవరిలో చేస్తాము, ఎందుకు చేస్తాము, ఎన్నిసార్లు చేద్దా చేస్తాము అనేది ఈరోజు మాట్లాడుకుందాం. ఐయుఐలో ఏం చేస్తామంటే భర్త శాంపుల్ని ప్రాసెస్ చేసి గర్భసంచిలో వేస్తామన్నమాట. మామూలుగా న్యాచురల్గా అయితే భర్తది వీర్యము వెజైనాలో, యోనిలో డిపాజిట్ అవుతుంది. యోనిలో డిపాజిట్ అయినప్పుడు లక్షల్లో కణాలు ఉంటే కొన్ని కణాలు మాత్రమే ట్యూబ్స్ని చేరుతాయి. ఒక లక్ష కణాల్లో కేవలం ఒక కణం మాత్రమే ట్యూబ్ని చేరుతుంది. అదే ఐయుఐ ప్రాసెస్లో భర్త శాంపుల్ని ప్రాసెస్ చేసి బాగా యాక్టివ్గా ఉండే కణాలని సెపరేట్ చేసి వాటిని డైరెక్ట్గా గర్భసంచిలో డిపాజిట్ చేయడం అనేది జరుగుతుందన్నమాట. ఐయుఐని ఎప్పుడు చేస్తామంటే వాళ్ళ ఇద్దరికి కలయికలో కనుక ఏదైనా ఇబ్బంది ఉన్నప్పుడు అలాంటి కేసెస్లో మనం ఐయుఐ చేస్తాము. అట్లనే కాకుండా ఇద్దరు వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు ఆడవాళ్ళు అయినప్పుడు కూడా లెస్బియన్స్ అని వింటాం కదా, అలాంటి కండిషన్స్లో కూడా మనము ఐయుఐ పద్ధతి ద్వారా ప్రెగ్నెన్సీ వచ్చేటట్టు చేస్తాము. ఇంకొకటి అన్ఎక్స్ప్లెయిన్డ్ ఇన్ఫర్టిలిటీ. అన్ఎక్స్ప్లెయిన్డ్ ఇన్ఫర్టిలిటీ అంటే భార్యాభర్త ఇరువురికి కూడా ఏమీ ఇబ్బంది ఉండదన్నమాట. ఆమెకి అండం విడుదల జరుగుతుంది, ట్యూబ్స్ బాగుంటాయి, అట్లనే భర్తకి వీర్యకణాల కౌంటు ఇదంతా కూడా నార్మల్ ఉంటుంది. అలాంటి కండిషన్స్లో కూడా ఐయుఐ అనేది చేయడం జరుగుతుంది. ఇంకొక కండిషన్ ఉంది, ఎండోమెట్రియోసిస్ అంటాం. ఎండోమెట్రియోసిస్ అంటే ఏంటంటే గర్భసంచి లోపల గోడని ఎండోమెట్రియం అంటాం. ఈ గోడ గర్భసంచిలో కాకుండా బయట పెరుగుతూ ఉంటుందన్నమాట. ఎక్కడంటే పొట్టలో కానీ అండాశయాల్లో కానీ ఎక్కడంటే అక్కడ అది పెరుగుతూ ఉంటుంది. ఇట్లా గర్భసంచి లోపల ఉండాల్సిన పొర బయట కనుక పెరిగితే దాన్ని ఎండోమెట్రియోసిస్ అంటాం. దీంట్లో రకరకాల స్టేజెస్ ఉన్నాయి. మినిమల్, మైల్డ్, మోడరేట్, సివియర్ అని నాలుగు రకాలుగా మనం దీన్ని విభజిస్తామన్నమాట. మినిమల్, మైల్డ్ ఎండోమెట్రియోసిస్ ఉన్న కండిషన్స్లో మనము ఐయుఐ ద్వారా వాళ్ళ ప్రెగ్నెన్సీ ఛాన్సెస్ని డబుల్ అయ్యేటట్టు చేయొచ్చు. ఇంకొకటి భర్త కణాలు కనుక తక్కువగా ఉన్నాయనుకోండి, అలాంటి కండిషన్స్లో కూడా మనము ఐయుఐ అనేది చేయటం జరుగుతుంది.
భర్తకి ఇబ్బంది ఉన్నప్పుడు ఎన్ని కణాలు ఉండాలి అనేది కూడా ఒకసారి మనము చూద్దాము. నార్మల్ కౌంట్ వచ్చేసి భర్తకి నలభై నుంచి యాభై మిలియన్లు అనేది నార్మల్ కౌంట్. కనీసం అంటే నలభై మిలియన్లు అనేది ఉండాలన్నమాట. మగవాళ్ళలో కణాలను బట్టి దాన్ని మనము mild, moderate, severe male factor కింద డివైడ్ చేయొచ్చు అనమాట. అంటే కణాలు కనుక ఇందాక మనం అనుకున్న నలభై మిలియన్లు అనేది ఒక ఎజాక్యులేట్లో, అంటే ఒక్కసారి ఆయన వీర్యస్ఖలనం చేస్తే వీర్యస్ఖలనం మొత్తంలో కూడాని మొత్తం సెమెన్లో కనీసం అంటే నలభై మిలియన్లు ఉండాలి. అట్లా కాకుండా పదహైదు నుంచి పది నుంచి పదహైదు మిలియన్లు ఒక ఎంఎల్లో ఉంటే దాన్ని మైల్డ్ అంటాం. ఐదు నుంచి పది ఉంటే మోడరేట్ అంటాం. ఐదు మిలియన్ల కన్నా తక్కువగా ఉంటే సివియర్ మేల్ ఫ్యాక్టర్ అంటాం అనమాట. దీంట్లో మైల్డ్ మేల్ ఫ్యాక్టర్కి అంటే పది నుంచి పదహైదు మిలియన్లు ఒక ఎంఎల్లో గనక ఉంటే అలాంటి కండిషన్స్లో మనము ఐయుఐ చేయొచ్చు. ఎందుకు ఇలా కొన్ని కండిషన్స్లోనే ఐయుఐ చేయాలి, ఎందుకు చేయకూడదు అంటే ఇప్పుడు మనం మాట్లాడుకున్న అన్ని కండిషన్స్లో కూడా సక్సెస్ రేట్ అనేది బాగా ఉంటుందన్నమాట. న్యాచురల్గా పోలిస్తే ఆల్మోస్ట్ త్రిపుల్ అంటే మూడు సార్లు మూడు రెట్లు సక్సెస్ రేట్ అనేది పెరుగుతుంది. మరి ఎవరిలో చేయకూడదు ఐయుఐ అంటే భార్య వయస్సు. వయసు కనుక ముప్పై తొమ్మిది నలభై సంవత్సరాలు ఉందనుకోండి, వాళ్ళకి ఆల్రెడీ ఎగ్స్ అనేవి బాగా తగ్గిపోయి ఉంటాయి. అలా బాగా ఎగ్స్ తగ్గిపోయినప్పుడు ఐవీఎఫ్ అనేది, టెస్ట్ ట్యూబ్ బేబీ అనేది బెస్ట్ ఆప్షన్ అవుతుంది. అలాంటి కండిషన్స్లో ఐయుఐ చేయడం వల్ల మనము టైం అంతా వేస్ట్ చేస్తాం, కానీ సక్సెస్ రేట్ అనేది చాలా తక్కువగా ఉంటుంది. అట్లనే రెండు ట్యూబ్స్ మూసుకుపోయినప్పుడు, రెండు ట్యూబ్స్ బ్లాక్ ఉన్నప్పుడు అసలు భర్త కణాలు మనం ఐయుఐ చేసినా కానీ భర్త కణాలు భార్య అండం అనేవి కలవ్వు, అప్పుడు కూడా సక్సెస్ రేట్ అనేది ఉండదు. కనీసం అంటే ఒక ట్యూబ్ అన్నా తెరుచుకొని ఉండాలి. ఇట్లా వయసు ఎక్కువ ఉన్నా కానీ భార్యది, లేదంటే రెండు ట్యూబ్స్ బ్లాక్ ఉన్నా కానీ, లేదంటే సివియర్ మేల్ ఫ్యాక్టర్ అంటే కణాలు భర్తకి బాగా తక్కువ ఉన్నాయి, ఐదు మిలియన్ల కన్నా తక్కువ ఉన్నాయనుకోండి, అలాంటి కండిషన్స్లో ఇందాక మనం చెప్పుకున్నట్టు మోడరేట్, సివియర్ ఎండోమెట్రియోసిస్ ఈ రెండు కండిషన్స్లో కూడా ఐయుఐ అనేది సూట్ కాదనమాట. మనం సూట్ అయ్యే కండిషన్స్లో ఐయుఐ చేస్తే ఆటోమేటిక్గా సక్సెస్ రేట్ అనేది డబుల్ అవుతుంది, త్రిపుల్ అవుతుంది. సూట్ కాని కండిషన్స్లో చేస్తే సక్సెస్ రేట్ అనేది చాలా తక్కువగా ఉంటుంది. అసలు ఐయుఐ ఎలా చేస్తారో చూద్దాం. ఇది యోని, స్త్రీ యొక్క యోని, గర్భసంచి ముఖద్వారము, గర్భసంచి, రెండు ట్యూబులు, అండాశయాలు, రెండు అండాశయాలు. భార్యాభర్త కలిసినప్పుడు భర్త కణాలు ఇక్కడ డిపాజిట్ అవుతాయి. లక్షల్లో కణాలు డిపాజిట్ అయితే లక్షలో ఒక కణం మాత్రమే ట్యూబ్ని చేరుతుంది. రిలీజ్ అయిన ఎగ్ అండాశయం నుంచి ట్యూబ్ని చేరుతుంది. రెండు కలిసి ట్యూబ్లో బేబీని తయారవుతాయి. ఇది న్యాచురల్గా జరిగేటటువంటి ప్రాసెస్. మనం ఐయుఐలో ఈ చిన్నపాటి ప్లాస్టిక్ క్యాన్లా ఉంది కదా, ఈ క్యాన్లాను కింద నుంచి గర్భసంచిలోకి పంపించి సెమెన్ శాంపుల్ని ఈ లెవెల్లో డిపాజిట్ చేస్తాము. లక్షల్లో ఉండే కణాలు ఈ గర్భసంచి ముఖద్వారాన్ని దాటి ట్యూబ్ని చేరేటప్పటికి లక్షలో కేవలం ఒక కణం మాత్రమే ట్యూబ్ని చేరుతుంది. మనము శుభ్రం చేసి వేయటం ద్వారా యాక్టివ్గా కదిలేటటువంటి కణాలు, కొన్ని మిలియన్ల కణాలు close to the site of fertilizer, అంటే బేబీ తయారయ్యే స్థలానికి దగ్గరగా మనం డిపాజిట్ చేస్తాం అన్నమాట. కాబట్టి ఎక్కువ నెంబర్లో యాక్టివ్గా కదిలేటటువంటి కణాలు ఇక్కడ ఎక్కడైతే బేబీ తయారవుతుందో దాని దగ్గరికి వెళ్తాయన్నమాట. ఎప్పుడైతే భర్త కణాల నెంబర్ పెరుగుతుందో ఆటోమేటిక్గా ప్రెగ్నెన్సీ ఛాన్సెస్ డబుల్ అవుతాయి. ఐయుఐ సైకిల్లో పేషెంట్ సెకండ్ డే అంటే పీరియడ్స్ వచ్చిన తర్వాత రెండవ రోజు హాస్పిటల్కి రావాల్సి ఉంటుంది. ఆ రోజు బేస్ లైన్ స్కాన్ చేస్తాము. చేసి మెడిసిన్స్ ఇస్తాము. మెడిసిన్స్ ఒక ఐదు నుంచి పది రోజుల పాటు ఇవ్వడం జరుగుతుందన్నమాట. ఈ మెడిసిన్స్ ఏంటంటే ఆడవారి ఎగ్స్ మామూలుగా అయితే న్యాచురల్గా కేవలం ఒక్క ఎగ్ మాత్రమే రిలీజ్ అవుతుంది. కానీ ఈ మనం మెడిసిన్స్ ఇవ్వడం వల్ల ఎక్కువ ఎగ్స్ రిలీజ్ అయ్యేటట్టు చూస్తాం. అంటే మినిమం రెండు ఎగ్స్ రిలీజ్ అవ్వాలని మనము ఎయిమ్గా పెట్టుకుంటాం అనమాట. కనీసం అంటే పేషెంట్కి రెండు ఎగ్స్ రిలీజ్ అవ్వాలి, కానీ మూడు దాటకూడదు. రెండు ఎగ్స్ రిలీజ్ అవ్వటం వల్ల ఏమవుతుందంటే ఆటోమేటిక్గా ప్రెగ్నెన్సీ ఛాన్సెస్ డబుల్ అవుతాయి అన్నమాట. ఐదు నుంచి ఏడు రోజుల పాటు మందులు ఇస్తాము. మళ్ళీ పేషెంట్ని తొమ్మిదవ రోజు స్కానింగ్కి రమ్మంటాం. రోజు మార్చి రోజు పేషెంట్కి పేషెంట్ స్కానింగ్కి రావాల్సి ఉంటుంది. ఎగ్ సైజు కనీసం అంటే పద్దెనిమిది నుంచి ఇరవై ఎంఎం రీచ్ అవ్వాలన్నమాట. పద్దెనిమిది నుంచి ఇరవై ఎంఎం సైజుకి పెరిగినప్పుడు మనం ఎగ్ రిలీజ్ అవ్వడానికి ట్రిగ్గర్ అనే ఇంజెక్షన్ ఇస్తాము. ట్రిగ్గర్ అనే ఇంజెక్షన్ ఇచ్చిన తర్వాత మళ్ళీ ఐయుఐలో మళ్ళీ రెండు రకాలు ఉన్నాయి. సింగిల్ ఐయుఐ, డబల్ ఐయుఐ. అంటే ఒక్కసారి చేయాలా ఐయుఐ, రెండు సార్లు చేయాలా అని. అది కూడా పేషెంట్ కండిషన్ని బట్టి ఉంటుందన్నమాట. భర్త కణాలు కనుక తక్కువగా ఉన్నాయనుకోండి, అప్పుడు మనం ఐయుఐ డబుల్ ఐయుఐకి వెళ్ళాలని చెప్తాము. డబుల్ ఐయుఐ అంటే ట్రిగ్గర్ ఇంజెక్షన్ ఇచ్చిన తర్వాత ఇరవై నాలుగు గంటలకు ఒకసారి, నలభై ఎనిమిది గంటలకు ఒకసారి రెండుసార్లు ఐయుఐ చేస్తామన్నమాట. అదే సింగిల్ ఐయుఐ మిగతా కండిషన్స్లో అంటే స్త్రీలో ఇబ్బంది ఉండి ఒక ట్యూబ్ బ్లాక్ ఉండటం, మైల్డ్ ఎండోమెట్రియోసిస్ ఉండటం, పీసీఓడి ఉండటం, అన్ఎక్స్ప్లెయిన్డ్ ఇన్ఫర్టిలిటీ, ఇలాంటి కండిషన్స్లో ఒకటేసారి ఐయుఐ సరిపోతుందన్నమాట.
ట్రిగ్గర్ ఇంజెక్షన్ ఇచ్చాక ఈ ఐయుఐ ముప్పై నాలుగు నుంచి ముప్పై ఆరు గంటలప్పుడు చేస్తామన్నమాట. ఐయుఐతో మనకి ప్రెగ్నెన్సీ ఛాన్సెస్ డబల్ అవుతాయి. ఐయుఐ చేసేటప్పుడు మామూలుగా చేసేదానికన్నా స్కాన్ గైడెన్స్తో, అంటే అల్ట్రాసౌండ్ మిషన్ చూస్తా క్యానులా కరెక్ట్గా పొజిషన్లో ఉందా లేదా అని చెక్ చేసుకుని నెమ్మదిగా మనము శాంపుల్ని అక్కడ వేయటం ద్వారా ప్రెగ్నెన్సీ ఛాన్సెస్ అనేవి ఇంప్రూవ్ అవుతాయి అన్నమాట. అంతేకాకుండా ఐయుఐ ప్రొసీజర్ అయిపోయాక కనీసం అంటే పదహైదు నుంచి ఇరవై నిమిషాలు పేషెంట్ కదలకుండా అక్కడే రెస్ట్ తీసుకోవడం, ఐయుఐ టేబుల్ మీద రెస్ట్ తీసుకోవడం ద్వారా ప్రెగ్నెన్సీ ఛాన్సెస్ అనేవి డబల్ అవుతాయి. ఐయుఐ గురించి మనం ఇప్పుడు పూర్తి వివరాలు తెలుసుకున్నాం కదా. మీకు కూడా ఇటువంటి ఇబ్బందులు, సంతానం అందడంలో ఇబ్బందులు కనుక ఏమన్నా ఉంటే మీరు దగ్గరలోని ఫర్టిలిటీ స్పెషలిస్ట్ని కలవలసింది. నమస్తే.